హాయ్ అండి, పిల్లలకి స్నాక్స్గా రెడీ చేయాలన్నప్పుడు ఇలా పన్నీర్ని ఫ్రై చేసి చపాతీలోకి సర్వ్ చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. సాస్తో సర్వ్ చేసుకుంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ స్పెషల్లీ ఫర్ కిడ్స్ కోసమేనండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ పోసుకోండి. రెండు స్పూన్లు మీడియం సైజ్ స్పూన్లతో ఆయిల్ యాడ్ చేసుకొని పెద్ద సైజు ఆనియన్ని సన్నగా చాప్ చేసుకొని సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఆనియన్స్ ఫ్రై చేసుకొని అందులోనికి ఒక పెద్ద సైజు టమాటాను కూడా యాడ్ చేయండి. కట్ చేసి అన్నింటినీ పొడుగు స్లైసెస్గా కట్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అలానే ఒక పెద్ద సైజు క్యాప్సికాన్ని కూడా ఆనియన్స్లో వేసి ఫ్రై చేయండి. సాల్ట్ని అలానే చిటికెడంత పసుపు వేయండి. చిన్నగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. పన్నీర్ అంతా పచ్చివాసన పోవాలి. అందులోనికి కరిమాకు తగినంత కారాన్ని వేసుకొని ఇంకొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ధనియా పౌడర్ వేయండి. పిల్లల కోసం కాబట్టి ఎక్కువ స్పైసెస్ని యాడ్ చేయకండి. మామూలుగా పెద్దవాళ్ళు తినాలంటే గరం మసాలా కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీ మూత పెట్టి ఒక పది నిమిషాలు పన్నీర్ని ఇంకా బాగా మగ్గేలాగా పచ్చివాసన పోయేలాగా చేసుకోండి. చూసారు కదా, ఇలా అయితే సరిపోతుంది. చపాతీ కోసం మనం చపాతీని ఇలా కాల్చుకొని పెనం మీద పెట్టి ఫ్రై చేసుకోవాలి. చపాతీని బాగా కాల్చుకోవాలి. చపాతీ ఎలా చేసుకోవాలో మనకు షార్ట్ వీడియో చూపించానండి, మీరందరూ వాచ్ చేయండి. చేసుకున్న చపాతీలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ మసాలా ఫ్రైని టమాటా సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకి ఇలా రెడీ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. పన్నీరు మిల్క్ ప్రోడక్ట్ కాబట్టి పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. చాలా చెబ్బీగా కూడా రెడీ అవుతారండి పిల్లలు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మొదటిసారి చూస్తే.